భక్తి బలవంతంగా చేయకూడదు, భక్తి సనుగుతా కూడా చేయకూడదు. బలవంతంగా చేయకూడదు, రెండు సనుగుతా కూడా భక్తి చేయకూడదు. అస్సలు భక్తిలో ఇసుగు రాకూడదు మనకి. భక్తి అనేది సంతోషంగా చేయాలండి. అన్నం వస్త్రంతో మనము తృప్తి పొందాలంట. ఈ సంతోషంగా దైవభక్తి చేస్తే అది మనకి గొప్ప లాభం. అంటే పరలోకంలో మనము ఒక గొప్ప వాళ్ళంగా ఉంటామంట. గొప్ప లాభం. భక్తి అనేది ఈ లోకంలో ఉన్న కొద్ది రోజుల్లో ఏయో పొందుకోవడం కాదు, ఆ పరలోకంలో పరిశుద్ధుల యొక్క స్వహత్యమంతటికి మనమందరం వారసులైపోతాం. భక్తి చేస్తే పరిశుద్ధుల సాక్షులు పాలివారం అయిపోతాం మనం. అందుకే అక్కడ రాశాను చూడండి, మనము ఈ లోకంలోకి ఏమి వస్త్రం గలవారమై ఉండి వాటితో తృప్తి పొందండి. ఏం తాగుతాం, ఏం తింటాం, ఏం ధరిస్తాం అనే చింత ఉండకూడదంటండి. అది అన్యజనులకు ఉంటుంది అలాంటి చింత. మనకేం తినాలో దేవుడికి తెలుసు. మనకి అనుదినాహారం శ్రేష్టమైన ఇస్తాడు. మనము ఏమి త్రాగాలో అవి కూడా దేవుడు ఇస్తాడు. ఏం ధరించుకోవాలో ఆయన ఇస్తాడు. పక్షులకు చూడండి, అవి ఇత్తుకోవడం, కోసుకోవడం, కొట్టలో వేసుకోవడం ఏమి ఉండదు. కానీ ఆ పరలోక తండ్రి వాటిని పోషిస్తున్నాడు. అలాగే పువ్వులు చూడండి, పొద్దున్న విడుస్తాయి, సాయంత్రానికి వాడిపోతాయి. కానీ దేవుడు వాటికి ఎన్ని రంగులు పెడుతున్నాడు. వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా? మీకు అన్న వస్త్రాలు ఎందుకు తక్కువ చేస్తారు? అహాబు రాజు పరిపాలనలో ఇస్రాయేల్ దేశం అంతా కరువు వచ్చిందండి. కానీ ఆసక్తిగా భక్తి చేస్తున్న ఏలియాకు మాత్రం కరువు రాలేదు.
ఆయనకి కరువు రాలేదు. దేవుడు తన సేవకుల్ని పోషించాడు, సంరక్షించాడు. ఆ రోజులలో ఓబద్యా అనే ఒక వ్యక్తి అహాబు రాజు యొక్క గృహ నిర్వాహకుడు 100 మంది సేవకులు పోషించాడు. ఏలియాకి పోషించడానికి దేవుడు కాకులకు ఆజ్ఞాపించాడు. మనకి అన్నవస్త్రాలు దేవుడిస్తాడు. ఇంకా ఏం కావాలో ఆయనకి తెలుసు. మనకేం కావాలో ఆయనకి తెలుసు. నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు. అడవి పూలే మీ ప్రేమ పొందగా, ఆకాశ పక్షులే మీ ప్రేమ పొందగా, మనమెంతో శ్రేష్ఠులము, మేమెంతో శ్రేష్ఠులము. అన్ని దేవుడు ప్రేమ.